హాయ్ హలో ఆశక్కలు, ఎందుకు మాకే ఆవేశం వస్తుందండి మీ సమస్యలను చూస్తుంటే? మీరెందుకు అలా సైలెంట్లో ఉంటున్నారు? మీరు పోరాడండి, ప్రజల్లోకి సమస్యను తీసుకురండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు 20 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ వర్క్కి ఎవరైనా ఆశ్చర్యపోతున్నారు. వీళ్ళ జీవితాలు ఇంకెప్పుడు మారేది? ఆశల జీవితాలు ఓన్లీ ఆశగానే మిగిలిపోతాయా, ముందుకు వెళ్తాయా అనేదే క్వశ్చన్ మార్క్గా మిగిలింది. ఎందుకంటే పెంచిన జీతాలను కూడా ఇవ్వాలా వద్దా వీళ్ళకు? వీళ్ళు చేసే పని ఏంటి? వీళ్ళు చేసే పనికి వీళ్ళకి ఎందుకు పెంచాలి? ఇప్పుడు ఇస్తున్న దాంట్లో కూడా తగ్గించి ఇవ్వాలనే ఆలోచనల మీద ప్రభుత్వం అయితే ఉంది. అందుకే మీరు ఎంత పోరాటం చేస్తే, మీరు ఎంత గట్టి నిర్ణయాలు తీసుకొని మీరు ప్రజల్లోకి తెలిసేలా చేస్తే అంత మంచి జరుగుతుంది.
మీరు ప్రజల్లో గుర్తించబడాలి, మీ సమస్యలన్నీ తీరాలి అని మా శాయశక్తుల మేము వీడియోలు చేస్తున్నాం, ప్రజల్లోకి తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. చాలా మంది అయితే నెగిటివ్గా పెట్టిన వాళ్ళు కూడా పాజిటివ్గా కామెంట్ చేస్తున్నారు. నిజమేనండి, మా ఏరియాలో చాలా కష్టపడుతున్నారు ఆశా వర్కర్లు, కానీ వాళ్ళకు సరైన జీవితము లేదు, సరైన జీతం లేదు. ఏంటి వాళ్ళు ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుందో ఏమీ తెలియదు. ఏంటి వాళ్ళ జీవితాలు మారవా? పాపం నిజంగానే చాలా కష్టపడతారు, మాకు చాలా వరకు హెల్ప్ చేశారని చాలా కామెంట్స్ వచ్చాయండి. మీకైతే మంచి స్పందననే వస్తుంది. అందుకే చెప్తున్నాం ఫ్రెండ్స్, వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము వేరే స్టోరీస్ కూడా ఆపేసి మీ గురించి వీడియో చేస్తున్నామంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అయితే మీరు అడుగుతున్నారు కాబట్టి మరీ మరీ వీడియో చేస్తున్నాము. ఇప్పుడు ఈ పెరుగుతున్న జీతాల గురించి అయితే వీడియో చేశాము. ఇదైతే మీకు పక్కా నచ్చుతుంది. ఎందుకంటే ఒక సిస్టర్ ఆమె అనుభవించిన బాధల గురించి అయితే వీడియో చేయమని చెప్పేసి కామెంట్ రాశారు, అందుకే చేశాము. అయితే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అదే, ఈ వీడియో అదే ఫ్రెండ్స్. చూసి మీరు ఎలా ఉందనేది నచ్చిందా, మీకు ఎలాంటి సిచ్యువేషన్ మీరు ఎదుర్కొన్నారు కామెంట్ అయితే పక్కా చేయండి, మర్చిపోకండి. మీకు ఎలాంటి సమస్యలు ఎదురు వస్తున్నాయి అనే దాని మీద కూడా కామెంట్ చేయండి. ఇంకో వీడియో మీకు ఎలా నచ్చితే అలా వీడియో చేయడానికి అయితే మీకు సిద్ధంగా ఉన్నాం మేము. అందుకే పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం.
ఏంటయ్యా ఈరోజు పనికి వెళ్ళలేదా? అలా కూర్చున్నావేంటి? ఏమైంది? ఏం మాట్లాడేంటి? మా అత్తయ్య మళ్ళీ ఏమన్నా అరిచిందా? అందుకే అట్లా కూర్చొని ఆలోచిస్తున్నాడా? ఏమైందయ్యా అట్లున్నావు, చెప్పవేంటి? ఊ అను ఆనవు.
ఏం చేయమంటున్నావే, పైసలు లేక పెద్ద తలనొప్పి అవుతుంది, పని దొరుకుతలేదు నాకు. ఇంట్లో ఒక్కటి ఉంటే ఒక సామాన్ లేదు. అమ్మ కూరగాయలు తీసుకురారా, ఇంట్లో సామాన్ అయిపోయినాయి సామాన్ తీసుకురారా అని పొద్దున్నే చదువుతుంది రామాయణం. అందుకే ఇక్కడ కూర్చొని వచ్చి ప్రశాంతంగా ఆలోచించుకుంటున్నా, ఏం చేయాలో చెప్పు.
వరక్క ఏమనుకుంటున్నారు అసలు? నాకు ఎట్లా వెళ్తుంది అనుకుంటున్నారు? 5వ డేట్ ఈరోజు.
పాల పైసలు ఇంకా ఇయ్యలేదు. ఇస్తారేమో, ఇస్తారేమో, ఇస్తారేమో అనుకుంటా 5 రోజులు గడిచిపోయాయి కానీ ఇయ్యరు. నాకు ఇంట్లో సంసారం వెళ్ళాలి కదా, ఉప్పు నూనె కారం ఏదైనా నేను ఈ పాల మీదనే తెచ్చుకుంటా. పిల్లల ఫీజులు కట్టుకోవాలి, అన్ని విధాల. నా మొగుడు అడగడా చెప్పు? తెల్లారంగానే రోజుగా ఫస్ట్ అయిన నుంచి పాల పైసలు వచ్చినాయేమో కదా ఇయ్యు, ఇక్కడ తీసుకురా, తీసుకొచ్చినావు అందరి దగ్గర అని అడుగుతూనే ఉంటాడు. నువ్వేంది ఇంక ఇయ్యనే లేవు? అయ్యో ఏం చేయాలి గంగా, జీతం రాక చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇగో మా ఆయన కూడా అదే బాధపడుతున్నాడు. నీ జీతం ఎంత, నీ జీతం ఏంది, రోజు పని చేసుడే కానీ టైంకు రాదు ఏంది అని మా ఆయన అదే బాధ. గంగా, జర నువ్వు కూడా ఏమనుకోకు, ఈ 2-3 రోజులలో వస్తుండొచ్చు వస్తుండొచ్చు అని ఆపుకుంటా. ఐదో డేటా ఏమనుకోకు, జర ఇస్తాగానవ్వా. మరి నేను కూడా నా మొగనికి సమాధానం చెప్పుకోవాలి కదా, జీతం రాకపాయే నీకు ఇయ్యకపోతివి, మరి నాకు కూడా పాల పైసలు జీతం అందినట్టు నెల నెలకు వస్తాయి కదా అని పోస్తుంటా, మీరు రాతం పోసుకుంటారని చెప్పి పోస్తే ఇక మీరు 2 నెలలకోసారి నెలకోసారి జీతం రాదంట ఇట్లా 11 10వ డేట్ దాకా చేస్తే ఎట్లమ్మా? నాకు కూడా ఇంట్లో సమస్యలు ఉంటాయి కదా. అయ్యో మా పరిస్థితులు బాగలేవమ్మా, ఈ పరిస్థితులు ఎవ్వరికి రాకూడదమ్మా. ఇక చేస్తున్న డ్యూటీ ఏమో అది పెద్దగా పోకడనే ఉంటది కానీ నెల నెలకు జీతము సరిగ్గా రానే రాదమ్మా. ఏం చేతు, అట్లున్నది మా బతుకులు. ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు పొద్దుముక్కుతుందో తెల్లారి నుంచి చూస్తున్నా, అకౌంట్ చెక్ చేసుకుంటానే ఉన్నా. వస్తే ఈ పాల పైసలు గవి గవి చిల్లర చిల్లర సామాన్ ఇంట్లోకి తెచ్చుకుని ఉంటదంటే జీతమే వస్తలేదు. నా మొగుడు గుండె వలిగి గుండె వలిగి ఇదవుతున్నాడు. మా అత్త మామతోని బాధ అవుతున్నది నాకు. జరమై అత్తకు కనబడకుంటా ఓ పాలైతే పోసుకుంటుంది కానీ ఇంటి మీదకి రప్పించుకున్నదని దాంతో బాధ. జర ఈ 2-3 రోజులలో ఎట్లనైనా చేసి ఇస్తా. సరే ఈ 2-3 రోజులు చూస్తా, తర్వాత ఇట్లనే చేస్తే నేను మీకు నెల నుంచి మళ్ళా నెల నుంచి పాలే పోయిగా. ఇదేమది మంచిగా ఇస్తారు కదా అంట నేను పోస్తే ప్రతి నెల ఇట్లనే చేస్తున్నారు. అయ్యో ఏం బాధ వచ్చినయ్యా ఇది, ఇంట్లో నీకు పని దొరకకపోయే నా జీతం మీద ఆధారపడి బిల్లులు కట్టేటి అన్నీ ఆగిపోతే మన ముఖం ఎట్లా తెల్లారి ముఖం పెట్టుకొని ఎట్లా తిరుగుతాం మనం గల్లీలా. పాల పైసలు ఇవ్వకపోతేనే ఆమె అంత లొల్లి పెడుతుంది, ఆ ఇంటికే వచ్చింది. ఇక జీతం ఏమో ఫస్ట్కి వేస్తాని, రెండో డేట్కి వేస్తాని, మూడో డేట్కి కానీ ఈరోజు 5వ డేటు, ఏం చేద్దాం చెప్పు. బాధలంటే మామూలు బాధలు కావయ్యా మనయి.
ఏ ఊకోయే ఇక, నువ్వు బాధపడకు. ఏం చేస్తాం ఇక, మీ జీతాల గురించి ఆశపడి కూర్చుంటే మనకి ఇంట్లో గడవనే గడవది. పిల్లల ఫీజులు కట్టాలి, ఇక పాలకి ఇవ్వాలి, ఇంట్లో అన్ని సామాన్లు తెచ్చుకోవాలి. నెల నెలకు ఎన్నడు జీతం కరెక్ట్ చేసిండనే ఈ ప్రభుత్వము. ఇక ఏనో దగ్గర అప్పు తెస్తా కానీ బాధపడకు, టెన్షన్ పడకు. అక్కడ హాస్పిటల్ టెన్షను, ఇంట్లో సంసారం టెన్షను, ఈ జీతం వస్తలేదనే టెన్షన్, ఇవన్నీ పెట్టుకుంటే ఈ రోజులల్లో రోజులే మంచిగా లేవు. ఏమన్నా అయితే నేను అనాథన అయిపోతానే వరమ్మ. ఊకో, బాధపడకి. ఇక ఓంతనన్ను అప్పు తీసుకొస్తా కానీ బయట పోయి. ఎవరు లేరా అమ్మా ఇంట్లో?
అన్నా మీరా? రండి కూర్చోండి అన్నా.
కూర్చోవడానికి రాలేదమ్మా, మీ ఆయన ఎక్కడా పిలువు.
ఇప్పుడే బయటకు వెళ్ళిండన్నా మా ఆయన, వస్తాడు కూర్చోండి అన్నా. ఏంటో చెప్పండి, ఏం పని?
మీ ఆయన 5,000 తీసుకున్నామ్మా నా దగ్గర, ఇప్పుడే ఇచ్చేస్తానా, ఇంకా 2 రోజులు ఇచ్చేస్తానా అంటాడు కనిపించినప్పుడల్లా. ఇప్పుడైతే ముఖం మీద అప్పిస్తున్నాడు. నా పిల్లని జీతం రాగానే ఇచ్చేస్తానా అని పోయిన నెల అన్నాడు. ఇప్పటికి ఇంకా కనిపించలేడు, 5,000 నా చేతికి ఇవ్వలేడు. నాకు కూడా అవసరాలు ఉంటాయి కదమ్మా. ఇట్లయితే ఎట్లమ్మా, మళ్ళీ ఒకసారి ముఖము పెట్టుకొని ఎట్లొచ్చి అడుగుతారు?
నా జీతం మీద ఆధారపడి అట్లా చెప్పిండేమో అన్నా. నా జీతం ఏమో సరిగ్గా టైంకు రాదు. ఎవ్వరికి మోసం చేయలేదన్నా ఇప్పటి వరకైతే. మేము ఎవరి దగ్గర అప్పు చేయలేదన్నా. అప్పు చేసినా కూడా వెంటనే ఇచ్చేసినామన్నా. మా పరిస్థితులు బాగాలేక ఇట్లా అవుతున్నదన్నా, ఏమనుకోకండి జరా.
నీ ముఖం చూసే ఇచ్చిందమ్మా నేను. ఎట్లాగో నీకు నెల నెలకు జీతం వస్తుంది కదా, 5,000 ఇయ్యలేకపోతారా, ఇస్తారులే, పిల్లలు గల్లులు ఏదో పని అవసరం వచ్చి ఉంటదిలే అని ఇస్తే ఇట్లా చేసిందమ్మా. ఒకసారి నన్ను కలువమని చెప్పు మీ ఆయనకు.
సరే అన్నా, చెప్తా. అయ్యో దేవుడా, ఏంది పరిస్థితులు గింత ఘోరంగా ఉన్నాయి. కూలి చేసుకున్నానికైనా రోజు రోజు పైసలు వస్తాయి, ఇంట్లో అన్ని తెచ్చుకొని సంతోషంగా ఉంటారు. ఈ జీతం చేస్తున్నట్టే గాని నెల నెలకు ఇచ్చి కాలబెట్టరు. ఇదైతే మరీ ఘోరంగా ఉంది. నెల వస్తుందా, నెల వస్తుంది, డబ్బునే వస్తుందా అని ఎదురు చూసుడే తప్ప, కళ్ళు కాయలు కాసుడే తప్ప ఇంకోటి లేదు. అయ్యో దేవుడా, ఏం చేతు?
వరమ్మా!
రా జ్యోతి.
ఏమైందే అట్లున్నావు?
ఏం చేయాలి జ్యోతి, జీతం రాక ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నామో.
మా ఇంట్లో అయితే ప్రతి నెల ఇట్లనే అవుతుంది. ఏది టైంకి అందుతలేదు. పాలొల్లు లేదు, పాలొల్లు ఇంటికి వచ్చుడు, అప్పులొల్లు ఇంటికి వచ్చుడు, చేస్తున్న జీతం కూడా టైంకి అందుతలేదు. ఇంట్లో ఇన్ని సమస్యలు పెట్టుకొని ఎట్లా మనశ్శాంతిగా ఉంటాం చెప్పు?
అవునే, ఈ నెల జీతం రాక మా దగ్గర కూడా మస్తు తిప్పలైతుంది. మా అత్తమ్మ ఓ ఎగేసుకుంటా పోతావు కదా, డ్వాక్రా గ్రూప్కే అందిస్తలేవు నీ జీతము. ఓ జీతం చేస్తున్నదంట జీతం అని ఇల్లంతా వాకిలంతా అందరు చూస్తుండగా ఒర్రుతుందే పొద్దుగాల.
మా దగ్గర కూడా మా ఆయన పరిశాన్లో కూర్చున్నాడే. ఆడీడ చిన్న చిన్న అప్పులు చేసిండు. ఇవి నెల నెలకు అందుతాయి కదా, ఇద్దాంలే అనుకొని చేసిండంట. వాళ్ళ ఇంటి మీదకే వచ్చి అడుగుతున్నారే, ఇజ్జత్ పోయినట్టు అవుతుంది.
ఏమోనే, ఈ నెల కూడా తగ్గిస్తారంట పారితోషికము. అంతగానం ఎందుకు వాళ్ళకి ఇచ్చుడు, వాళ్ళు చేసే పని ఏంది, అది ఇదని మాట్లాడుకుంటుర్రటనే గవర్నమెంట్. ఇచ్చే పైసలు కూడా వాళ్ళు పెంచుతున్నాయి కూడా ఇంకా ఆలోచించుకొని పెంచుతాము, ఇప్పుడే ఏమి ఇవ్వము, వాళ్ళు చేస్తున్నారు ఏం పని అంటాను పెంచాలి అన్నట్టు మాట్లాడుతున్నారంటనే వరమ్మ.
పని పెంచుతారు కానీ జీతం ఎందుకు తగ్గిస్తారు? ఎవరు ఊకుంటారంట? మనం పోరాడదాం, పోరాడి మనము మన జీతాలను పెంచుకుందాం. పని చేయకుండా అయినా సరే, హాస్పిటల్ ముంగట కూర్చొని అయినా సరే మనం ధర్నాలు చేద్దాము. పోరాడితే పోయేది ఏముంది? బానిసత్వం తప్ప ఏముంది? మనందరినీ గ్యాదర్ చేసి ఆశాలను అందరినీ ఒక దగ్గరికి రప్పించుకొని మనం ఆ పనే చెయ్యం, మేము ఎట్లా పెంచారో చూద్దామని చెప్పి గట్టిగా మాట్లాడదాము. అందరు ఐక్యతగా ఉంటే అన్ని జరుగుతాయి. ఇక విడివిడిగా పోయి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని చేస్తే ఏ పని జరగదు. ఎవరు భరిస్తారు? 20 ఏళ్ళ నుంచి భరించింది మస్తు అయింది. పెంచిన 1500, 2000, 3000కే వాళ్ళు ఇట్లయితే అవే ఇయ్యము, 10,000 ఇయ్యము, ఇప్పటిదాకా ఇస్తున్న పారితోషికాలు ఇయ్యము అంటే ఎవడు ఊకుంటాడు? 6 నెలల జీతం పెంచుతాడు ఎవడన్నా జీతం ఉన్న దగ్గర కూడా. మనము 20 ఏళ్ళ నుంచి వాళ్ళు అనుకున్నవి అన్ని పనులు చేసుకుంటా వచ్చిన కొద్దీ మనం బానిసల్లాగా కొడుతున్నాం వాళ్ళకు. ఎవ్వడు కోడు. అవును, చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. జీతాలు రాక ఆశా వర్కర్లు ఎంత బాధపడుతున్నారో కళ్ళారా మేము చూస్తున్నాము. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారు, నిన్న నుంచి మొన్న నుంచి అడుగుతూ ఉన్నారు, మాకున్న కష్టాలు ఇంకా ఇంకా ఉన్నాయి, మీరు వీడియోలు అయితే మానకండి, ఇంకా చేయండి సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకే ఈ వీడియో ఒక సిస్టర్ చేయమని అయితే అడిగారు, అందుకే వీడియో చేశాము. ఏమీ లేదండి, మీరు పోరాడండి, మీకున్న సమస్యలను ప్రజలకు తెలియజేయండి. అంతేగాని మీరు ఇంట్లో ముడుచుకొని కూర్చుంటే మాత్రం మీ సమస్యలు ఎప్పటికీ కూడా తీరవు. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి చేస్తున్న వారు ఎవరైనా ఇలా ఉంటారా? అసలు ఇవ్వకపోతే పోరాడాలి, ఎంతకైనా తెగించాలి. మీరు ఒక గట్టిగా ఒక స్టేజ్ వేసుకొని నిలబడాలి. అంతేగాని ఎవరో ఏమో అన్నారని భయపడుతూ వెనకడుగు అస్సలు వేయకండి. అర్థమైందా? మేమే మాకు ఇంత బాధ అనిపిస్తుంది మీరు చేసే ఈ పనికి. 20 ఏండ్ల నుంచి చేసే ఈ వర్క్ ఇంతగానం ఉండగా మీరు ఎలా ఉంటున్నారు? ఎందుకు ఊరుకుంటున్నారు? ప్రజల్లోకి సమస్యను తీసుకురండి, ప్రభుత్వానికి వెళ్తుంది. అందుకే మీరు వీడియో చూడగానే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో చూడగానే వెంటనే మీ సమస్యలు ఏంటో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రజల్లోకి వెళ్ళాలి అంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రూప్లో ఈ వీడియోలు షేర్ చేయాలి. షేర్ చేస్తేనే వెళ్తాయి, ప్రజల్లోకి వెళ్తాయి. మీకున్న ఆవేశము ఈ గ్రూప్లో తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఇలా ఎందుకు ఉంటున్నారని కొంతమంది క్వశ్చన్స్ వేస్తున్నారు. అసలు ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఏం చెప్పాలో కూడా అర్థం కాకుండా ఉంది కొంతమందికి. అయితే ఎందుకు మీరు పోరాడకుండా ఎందుకు ఊరుకుంటున్నారు? పోరాడండి, తెచ్చుకోండి. మీకు మంచి జీవితాలు ముందు ముందు రాబోతున్నాయని మాకైతే పక్కా నమ్మకం ఉంది. ఫ్రెండ్స్, మీకు మేము అండగా ఉంటాం, మీకు తోడై ఉంటాం. మీ ప్రతి ఒక్క సమస్యని ప్రజల్లోకి తీసుకొస్తాం. మా సమస్యల్ని కూడా మీకు చెప్తూ ఉన్నాం. ప్రతి ఒక్కటి వాళ్ళకు ఎలా ఉన్నాయి, ప్రజల్లో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని ప్రతి ఒక్కటి చెప్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అందుకే మా ఛానల్కి జరా సపోర్ట్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.